మీ పేరు?
నా పేరు వీరభద్రుడు సార్.
వీరభద్రుడు. మీ ఊరు?
నేను ఆర్టీసీ కండక్టర్గా నేను కడపలో ఉన్నాను సార్. 75 నుంచి 85 వరకు అక్కడే కడపలో ఉన్నాను సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నారు?
కండక్టర్గా. ప్రస్తుతానికి ఇప్పుడు ప్రొద్దుటూరు రామేశ్వరంలో ఉన్నాను సార్.
ప్రొద్దుటూరు రామేశ్వరంలో ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంది?
నాకు ఈ మధ్య ప్రోస్టేట్ గ్రంథి వాపు వచ్చి సరిగా యూరిన్ పాస్ కాకపోయినాను సార్.
ఉమ్, ఉమ్,
అది దానికోసమై అక్కడ ఈ యూరాలజిస్టు ఆయన దగ్గర సూర్యప్రకాష్ దగ్గరికి పోయాను సార్.
ఉమ్, ఆ,
ఆయన ఈ ఒక కొద్ది రోజులు నాకు ఆపరేషన్ చేయాలన్నాడు సార్.
ఖచ్చితంగా. మరి దీనివల్ల ఏదో క్రియాటిన్ కూడా పెరిగిందని చెప్పినారే.
సరే అని చెప్పి క్రియాటిన్ పెరిగింది నీకు ఇది అని చెప్పి ఆయన కొద్దిగా ఇది చెప్పినాడు సార్. నాకు ఈ ఇది మందులు ఇవి వాడాలా ఎంత అన్నాడు సార్.
ఇప్పుడు మరి ఉమ్,
నాకు అల్లోపతి మీద నమ్మకమే లేదు సార్.
ఉమ్,
నాకు తెలుసు సార్, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళంతా చంపేసినారు వీళ్ళు వాళ్ళ డబ్బుల కోసమే
ఉమ్. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఇది వాడుతున్నారు కదా VR4, మీరు డబ్బా చేతిలో ఉంది కదా, ఇది వాడిన తర్వాత ఎన్ని రోజుల్లో నొప్పి తగ్గిపోయింది?
sir. సార్ సార్ ఒక ఈ 10 రోజుల్లో తగ్గిపోయింది సార్.
10 రోజుల్లో పూర్తిగా. ఈరోజు మీరు ట్యూబ్ కూడా పెట్టుకున్నట్టు మేము వచ్చినప్పుడు చూసినాం.
అవును సార్, ట్యూబ్ తీసేసినాం సార్, ట్యూబ్ తీసేసినాం.
ఆ ట్యూబ్ కూడా తీసేశారు ఈరోజు. 100% సాటిస్ఫాక్షన్గా మీరు యూరిన్ వచ్చేప్పుడు నొప్పి లేకోకుండా ఆరోగ్యంగా ఉన్నారు.
అవును సార్. సార్
అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఆయన ఎప్పుడు స్టార్టింగ్లో చాలా బాధపడినారు ఫస్ట్లో మేము వచ్చినప్పుడు.
చాలా అసలు బాధపడుకొని అసలు డాక్టర్ అయితే ఏం చెప్పినాడు సార్, అసలు ఈయన తొందరగా వెనకమ్మడే ఎమర్జెన్సీగా అది కడపకు తీసుకోవాల్సిందే, తలకాయకైనా కొట్టొచ్చు, కాళ్ళకైనా కొట్టొచ్చు, మేమేమి చెప్పలేము, అంతా అయిపోయి నాకు వచ్చినారు, మీ ఇష్టం అని చెప్పినాడు సార్. భయపడి ఆయన పక్కన
మరి మేమొచ్చి మీతో మాట్లాడి ఫస్ట్ రోజు నైట్ ట్యాబ్లెట్ వాడిచ్చినాక తెల్లవారితలకి మీ మనసులో ఎంత సంతోషం కలిగిందో ఒకసారి చెప్పండి అమ్మా.
అదే సార్, అది నేను చెప్పలేదు సార్ ఆ రోజు.
అవును సార్.
నేను ఇంకా మీరు దేవుని మాదిరి వచ్చినారు మాకు, ఇంకా లేకుంటే ఇదే భయపడి బాధపడి ఏడ్చుకుంటున్నాం సార్ అని చెప్పినారు.
ఏం లేదమ్మా, ఇలాగా ఎంతమందో లక్షలాది మంది ఇలాంటి ప్రాబ్లంతో 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మగవాళ్ళల్లో ఆడవాళ్ళల్లో ఈ ప్రెస్టేజ్ గ్రంథి వాపు ఉంది. వాళ్ళందరికీ ఒక మేలు జరగాలనే ఉద్దేశంతోనే మేము ఈ మీ దగ్గరకు వచ్చి ఇలా మీకు మెడిసిన్ ఇచ్చి నయం చేసిన తర్వాత మీ దగ్గర నుంచి ఈ సమాచారాన్ని 10 మందికి చేరవేసేదానికి తీసుకుంటానమ్మా. నిరభ్యంతరంగా మీరు ఎవరికైనా చెప్పొచ్చు కదా దీని గురించి, వాడొచ్చని.
చెప్తాం సార్, చెప్తాం sir.
చెప్తాం సార్.
ఒక్కసారి మీ మొబైల్ నెంబర్ మీరే చెప్పండి వీరభద్రయ్య గారు.
Sir 9959216376 sir.
అది ఎవరైనా మీకు భారతదేశంలో తెలుగులో మాట్లాడాలి ఎవ్వరు ఫోన్ చేసినా కూడా సగౌరవంగా చెప్పండి, నేను వాల్టన్ వాడాను, చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చిందని.
Sir sir
Thank you Veerabhadraiah గారు.
sir నమస్తే సార్.